కడప జిల్లా కమలాపురం మండలం చదిపిరాళ్ల మరియు గొల్లపల్లె గ్రామం మధ్యలో వెలిసినటువంటి శ్రీ శ్రీ మంచాలమ్మ తల్లి, పాలేటి గంగమ్మ తల్లి తిరునాల మహోత్సవం 17వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి 6 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు బందెల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత 4019 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 25,016 రూపాయలు కైవసం చేసుకున్నాయి. 25,016 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొరతాల సుబ్బిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె మంచాలమ్మ గారు మరియు వారి కుమారులు మంచాల రెడ్డి గారు, నాగభూషణ్ రెడ్డి గారు 25,016 రూపాయలు అందజేస్తున్నారు. అందరూ
రూపాయలు తీసుకుంటున్నాడు. ఆకు ఒక్క కానీ ఏం పెడదాం అతను ఎవరు అడిగి.
చప్పట్లు కొట్టాల. కొరతాల సుబ్బిరెడ్డి గారి జ్ఞాపకార్థం మంచాలమ్మ గారు, వారి కుమార్తె మంచాలమ్మ గారు, కుమారులు మంచాలరెడ్డి గారు, నాగభూషణ్ రెడ్డి గారు 25,016 రూపాయలు అందజేస్తున్నారు. బహుమతి కైవసం చేసుకున్న వారు పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3963 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి 20,016 రూపాయలు కైవసం చేసుకున్నాయి. 20,016 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రేణుకా గారు, కీర్తిశేషులు మల్యాల చిన్ననారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం గౌరవ చదిపిరాళ్ల వాస్తవ్యులు, గౌరవ కమలాపురం మండలం ఎక్స్ ఎంపీపీ గారైనటువంటి లోమడ వాసుదేవరెడ్డి గారు 20,016 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి మరి. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు రేనాటి సాంబశివరాజు గారు, తాళ్లపాక, రాజంపేట మండలం, అన్నమయ్య జిల్లా వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 15,000 రూపాయల కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి దాత కీర్తిశేషులు గొల్లపల్లి మంచాల రెడ్డి గారు, కీర్తిశేషులు వెంకట సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం గౌరవ కుమారుడు లింగారెడ్డి గారు, తుమ్మలూరు వారు 15,016 రూపాయలు అందజేస్తున్నారు.
ఇక డబ్బు ఇన్ని ఎంచుకోండి.
ఇట్లా సున్నా.
చప్పట్లు కొట్టాలా?
ఒక్క నిమిషం అమ్మా. రైట్ నా.
నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గంగసాని వివేకానంద రెడ్డి గారు, తంబల్లపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత 3504 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి 10,016 రూపాయలు కైవసం చేసుకున్నాయి. బహుమతి దాత కీర్తిశేషులు వీరంరెడ్డి గంగిరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారులు శివకిషోర్ రెడ్డి గారు, శివకుమార్ రెడ్డి గారు, అగస్తలింగాయపల్లి వారు.
ఇట్లా సున్నా.
చప్పట్లు కొట్టాలా? శివకిషోర్ రెడ్డి గారు, శివకుమార్ రెడ్డి గారు, అగస్తలింగాయపల్లి వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
రైట్ నా.
బహుమతిని నామాల విజయ్ కుమార్ గారు, దూలంవారిపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత
డబ్బులు ఇక్కడ ఎంచుకోండి నా.
నేనే డబ్బు ఎంచుకొని పోండి.
3483 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి 7,016
ఎంచుకోమ్మా డబ్బులు. డబ్బులు ఎంచుకోండి ఇన్నే.
డబ్బులు మళ్ళీ ఎందుకంటే పక్క ఉంది.
రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క 7,016 రూపాయల మొత్తాన్ని కొనతాల రమాదేవి గారు, గంగిరెడ్డి గారు, మనవడు కొనతాల ప్రేమ్ మనీష్ రెడ్డి గారు 7,016 రూపాయలు అందజేస్తున్నారు.
సున్నా.
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
రైట్ నా.
ఆరో బహుమతిని సగిలి చెన్నకేశవారెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా కంబైన్.
రారా రే.
చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 3416 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి 5016 రూపాయలు కైవసం చేసుకున్నారు. 5016 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొరతాల వీరమ్మ గారి జ్ఞాపకార్థం
ఇటు చూడమ్మా. రెండు చేతులు పట్టుకోరా.
కొరతాల వెంకట సుబ్బారెడ్డి గారు, మనవడు యక్షిత్ రెడ్డి గారు, చింటూ గారు, సాయిశ్రీ గారు 5016 రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క ఏడో బహుమతిని శీలా సురేష్ రెడ్డి గారు, చిరాస్పల్లి, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత 3078 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి 3016 రూపాయలు కైవసం చేసుకున్నాయి. శివారెడ్డి గారి జ్ఞాపకార్థం దేవగుడి రాజేశ్వర రెడ్డి గారు, చదిపిరాళ్ల వారు అందజేస్తున్నారు. Thank you అండి. బహుమతులు అందజేసినటువంటి దాతలకు కానివ్వండి, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు కానివ్వండి, అలాగే పూజా సామాగ్రికి, మినరల్ వాటర్ సప్లయర్స్కు, మజ్జిగ కార్యక్రమానికి ఇతరత్ర చందాల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సహకరించినటువంటి దాతలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి అందరికీ కూడా.